చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఏగిపోయిందో. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు, కొంచెం కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎగిపోయిందో. మరి ఇప్పుడు నేను మసాలా అంతా వేసాను కదా ఫ్రెండ్స్, అన్నీ కలిపి వేసేస్తున్నాను. ఇప్పుడు పెరుగు ఫ్రెండ్స్ చూడండి, మెంతి కూర చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చికెన్లో వేసుకుంటే వేడి కూడా ఉండదు కదా, చికెన్ వేడి కదా, చికెన్ వేడి కూడా ఉండదు ఫ్రెండ్స్. చాలా చాలా మంచిది. మరి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు చికెన్ వేసేద్దాం మరి, సరేనా? చూడండి ఎంత బాగుందో చూస్తుంటేనే కూర ఇలా అన్నమాట. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. కొంచెం నీళ్ళు వేసుకుందాము. నీళ్ళు వేసి ఉడికిన తర్వాత జీడిపప్పు పౌడరు, ఇందాక బాదం అని వచ్చేసింది ఫ్రెండ్స్, జీడిపప్పు పౌడర్ వేసి పెట్టాను కదా పొడిలాగా, అది వేసేస్తాను ఇప్పుడు. చూడండి మరి కొంచెం నీళ్ళు వేద్దాం ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, ఇంకా ఉడకాలన్నమాట. ఇది బాగా ఉడికిపోతే తర్వాత కొంచెం ఉడికిన తర్వాత జీడిపప్పు మసాలా వేసేద్దాం పొడి, ఓకేనా? ఇప్పుడు జీడిపప్పు పొడి అన్నమాట వేస్తున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా సిమ్లో పెట్టేసేదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మరి కూర, చికెన్ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సరేనా? ఇలా చేసుకోవాలి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా అన్నమాట
बैठ जा बैठ जा बैठ जा हो गया।
రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చపాతీలోకి, పుల్కాకి, పరాఠాకి, వేడి వేడి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడాను, సరేనా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా దింపేస్తున్నాను.